మృత్యువు ఏ వైపు నుంచి కబలిస్తుందో ఎవ్వరికీ తెలియదు. కర్నూలు బస్సు ప్రమాదమే అందుకు మరో ఉదాహరణ. మొన్నటికి మొన్న రాజస్థాన్లోనూ ఇలాంటి ప్రమాదమే జరిగింది. ఇలా బస్సు దగ్ధం ప్రమాదాలు వార్తల్లో ఉంటూనే ఉన్నాయి. ఇందుకు రవాణా శాఖ అధికారులు, ప్రైవేట్ ట్రావెల్స్ యజమానులు, డ్రైవర్లతో పాటు అనుమతి లేకుండా, భద్రతా ప్రమాణాలు పట్టించుకోకుండా మాడిఫికేషన్ వంటివి కారణమని చాలాసార్లు రుజువైంది. అయితే ఆ కారణాలు ఏవైనా, కారకులు ఎవరైనా నిద్రలోనే ప్రయాణికుల ప్రాణాలు అగ్నికి ఆహుతి అవుతున్నాయనేది కళ్ల ముందు కనిపిస్తున్న జీర్ణించుకోలేని వాస్తవం. మరి ఎందుకీ దుస్థితి? రవాణా శాఖలోని ఏ లొసుగులు ఆసరాగా చేసుకుని ప్రైవేట్ ట్రావెల్స్ ఇలా యమదూతలుగా మారుతున్నారు?
సుదూర ప్రయాణం చేయాలనుకునే వారికి ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో వెళ్లడం ప్రాణాంతకంగా మారుతోందనడానికి కర్నూలు ఉదంతంతో మరోసారి నిరూపణ అయింది. విలాసవంతమైన ప్రయాణాన్ని వాగ్దానం చేసే ఏసీ స్లీపర్ బస్సులు లోపభూయిష్టమైన నిర్వహణ, యజమానుల అత్యాశతో ప్రయాణికుల పాలిట మృత్యు శకటాలుగా మారుతున్నాయి. అత్యంత ఆకర్షణీయంగా అత్యాధునిక హంగులతో మెరిసిపోతున్న ప్రైవేటు బస్సులు నిబంధనలకు తూట్లు పొడుస్తూ ప్రమాదాలకు కారణమవుతున్నాయి. ధనార్జనలో పడి ప్రాణాలను గాల్లో దీపం చేస్తున్నాయి. ప్రమాదాలకు కారణాల్లో డ్రైవర్ అలసట కూడా ఒకటి. ప్రైవేటు ట్రావెల్స్ సంస్థలు లాభాలు పెంచుకోవడానికి ఒకే బస్సును ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఎక్కువసార్లు తిప్పుతున్నారు. దీంతో డ్రైవర్లకు సరైన విశ్రాంతి దొరకడం లేదనేది వాస్తవం. అలాగే శిక్షణ లేని డ్రైవర్లతో ప్రయాణికుల ప్రాణాలు గాలిలో దీపంగా మారిపోతున్నాయి. నిబంధనల ప్రకారం దూర ప్రాంతానికి వెళ్లే బస్సుల్లో శిక్షణ పొందిన ఇద్దరు డ్రైవర్లు ఉండాలి. ఇది అమలవుతుందా లేదా, బస్సుల్లో ఉండే ఇద్దరూ పూర్తిస్థాయి శిక్షణ పొందినవారేనా అన్న ప్రశ్నలు కూడా ఉన్నాయి. క్లీనరే కొన్నిసార్లు బస్సులు నడిపి ప్రమాదాలకు కారణమవుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. నిజానికి బస్సులు వంటి భారీ వాహనాలు నడిపేవాళ్లు గుర్తింపు పొందిన సంస్థలో శిక్షణ పొంది సర్టిఫికెట్ ఉంటేనే లైసెన్స్ ఇవ్వాలని నిబంధనలు ఉన్నాయి. అయితే వాస్తవంలో అందుకు విరుద్ధంగానే వ్యవహారం సాగుతోంది. ప్రైవేటు ట్రావెల్స్ నిర్వాహకులు అత్యాధునిక వాహనాలు నడపడంలో శిక్షణ పొందిన వాళ్లను తీసుకోవడం లేదు. తమ దగ్గర క్లీనర్లుగా పనిచేసే వాళ్లని డ్రైవర్లుగా మారుస్తున్న సందర్భాలే ఎక్కువ.
బస్ డ్రైవర్స్ ఎవరైతే ఈ అన్ని ట్రావెల్స్ ఉన్నారో, నేను అనుకుంటాను ఒక ఒక ఫైవ్ పర్సెంటే ట్రైన్డ్ ఉంటారు. Otherwise all are untrained. Maybe they are driving for last twenty thirty years this thing. And మనకి లైసెన్స్ ఎలా దొరుకుతుందో అందరికీ తెలిసిందే. సో వాళ్ళకి ఒక అవగాహన అయితే ఉండదండి. అట్లీస్ట్ మన ఆర్టీసీ వాళ్ళకైనా ఏదో ఒక ట్రైనింగ్ సెంటర్స్ ఉంది. ఈ ప్రైవేట్ వాళ్ళకి ఎక్కడున్నదండి ట్రైనింగ్ సెంటర్స్? ఎవరు ఇస్తున్నారు? ఎవరు ఏ అథారిటీస్ ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. I travels I don't think so. And that too వీళ్ళకి ప్రాపర్గా నైట్ డ్రైవింగ్ ట్రైనింగ్ కావాలి.
అయితే ప్రయాణికులను ఆకట్టుకునేందుకు బస్సు లోపల అందంగా అలంకరణలు చేస్తున్నారు. దీంతో అత్యధికంగా ఫర్నిచర్తో పాటు ఎక్కువ కర్టెన్లు ఉంటున్నాయి. దీనివల్ల మంటలు వేగంగా వ్యాపిస్తున్నాయి. అలాగే అత్యవసర ద్వారాన్ని మూసివేస్తున్నారు. డ్రైవర్ క్యాబిన్లోని తలుపులు జామ్ కావడం, కిటికీ అద్దాలు పగలగొట్టడానికి వీలు లేకపోవడం, ఇవన్నీ ప్రయాణికులను లోపలే బందీలను చేస్తున్నాయి. దట్టమైన పొగ, అగ్నికీలల మధ్య వారు ఊపిరాడక మంటల్లో కాలి బూడిదవ్వడం జరుగుతోంది.
ఇటువంటి సంఘటనలు గతంలో కూడా జరిగినప్పుడు అనేక చర్యలు తీసుకున్నారు. కానీ ఈ బాడీ మ్యానుఫ్యాక్చర్ బస్ కూడా ఫైర్ రెసిస్టెన్స్గా ఉండే విధంగా, ఎందుకంటే long journey, speed, night time ఇవన్నీ కొంత ప్రికాషన్స్ తీసుకునేటువంటి పరిస్థితి ఉండాలని ఒక రవాణా శాఖ మంత్రి నేను కూడా కోరుతాను. అందుకు సంబంధించి కేంద్ర రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారు కూడా కొంత ఇటువంటి వాటి పట్ల కొంత నిబంధనలు మార్చైనా కఠినమైనటువంటి విధంగా యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేసే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను.
పనుంటే పని చెయ్యి, లేదంటే హడావుడి చెయ్యి. ఇది అధికారుల పనితీరుకు సరిగ్గా సూటవుతుంది. ఎందుకంటే ప్రమాదాల సమయంలో తప్ప తరువాత ఆ ఊసే ఉండదనేది అందరికీ తెలిసిన విషయం. రవాణా శాఖలోనూ ఇదే తరహా పరిస్థితి. భారతీయ మోటార్ వాహన చట్టాల ప్రకారం ప్రయాణికుల భద్రత దృష్ట్యా ప్రతి బస్సుకు నిర్ణీత కాల వ్యవధిలో ఫిట్నెస్ పరీక్ష తప్పనిసరి. కానీ అనేక ప్రైవేటు బస్సులు శిథిలావస్థలో ఉన్నా, టైర్లు అరిగిపోయినా, బ్రేకుల సామర్థ్యం తగ్గిపోయినా అధికారులకు లంచాలిచ్చి ఆ ప్రక్రియను దాటవేస్తున్నారు. పాతపడిన బస్సులకు రంగులేసి అదనపు సీట్లు, అనధికారిక లగేజ్ కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేస్తున్నారు. దీనికి తోడు రాజకీయ పలుకుబడి, అవినీతి కారణంగా నిబంధనలు ఉల్లంఘించినా కఠిన చర్యలు తీసుకోవడంలో అనేక సమస్యలు, సవాళ్లు. ప్రైవేటు ట్రావెల్స్ కారణంగా ప్రభుత్వ ఖజానాకు భారీగా గండిపడుతోంది. ఏ రాష్ట్రంలో తక్కువ ట్యాక్స్ ఉంటుందో అక్కడే రిజిస్ట్రేషన్ చేసుకుని ఎక్కువ ట్యాక్స్ ఉండే రాష్ట్రాల్లో తిప్పుతున్నారు. ప్రైవేటు ట్రావెల్స్లో కొన్ని పర్యాటకం పేరుతో అనుమతులు తీసుకుని ఇతర ప్రాంతాలకు తిప్పుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్ను ఎగవేత కోసం కొన్ని ట్రావెల్స్ నిర్వాహకులు ఒకే నెంబర్తో పలు ప్రాంతాలకు బస్సులు నడుపుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. వీటన్నింటిపై రవాణా శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? కఠిన చర్యలు ఉంటే అక్రమాలు ఎందుకు కొనసాగుతుంటాయనేది చాలామంది ప్రశ్న.
ఆపత్కాలంలో ఎలా ప్రవర్తించాలి అని తెలిసే విధంగా అవేర్నెస్ కల్పించిన తర్వాత మాత్రమే బస్సును బయలుదేరే తీసే విధంగా ఉన్నప్పుడు ప్రయా ప్రమాదం ఎవరూ జరగాలని కోరుకోరు. కానీ ప్రమాదం జరిగిన తరువాత ఎలా ప్రాణాపాయం రాకుండా తప్పించుకోవాలనే విధానం కూడాను చెప్పవలసిన బాధ్యత మన మీదే ఉంది. ఎందుకంటే ఆ ప్రయాణం అయిపోయిన తర్వాత, ప్రమాదం జరిగిన తర్వాత నీకు గోల్డెన్ అవర్లో వన్ అవర్ నీకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చినా, ఇన్సూరెన్స్ వాడు నీకు డబ్బులు ఇచ్చినా పోయిన ప్రాణం అయితే రాదు కదా. అందువల్ల ఈ ప్రయాణించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఓవర్ స్పీడ్ లేకుండా ఉండటం, డ్రైవరు ఇంటాక్సికేటింగ్ ఉండకుండా ఉండటం, ఎమర్జెన్సీలో డోర్లు ఓపెన్ అవ్వటం, లాక్ అవ్వటం కాదు ఓపెన్ అవ్వటం, అలాగే విండోల్ని బద్దలు కొట్టి వెంటనే వెళ్ళగలిగేటటువంటి వెసులుబాట్లు, ఇవి ఉంటే త్వరగా ప్రాణరక్షణ రక్షించుకోగలుగుతారు.
ఇలాంటి ప్రమాదాలను అరికట్టాలంటే ప్రభుత్వాలు, రవాణా శాఖ అధికారులతో పాటు ప్రైవేటు బస్సుల యాజమాన్యం తగు జాగ్రత్తలు తీసుకోవాలని రవాణా రంగ నిపుణులు సూచిస్తున్నారు. బస్సులో అద్దాలు వాటంతట అవే తెరుచుకునేలా ఉంటే ప్రమాదం జరిగినప్పుడు ప్రయాణికులు బయటకు తొందరగా వెళ్లే వెసులుబాటు ఉంటుందని చెబుతున్నారు. ప్రమాదాలు జరగకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని, అందుకు ప్రభుత్వాలు కృషి చేయాలని కోరుతున్నారు.